ఏమండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ అనుభవాలు, మీరు ఇక్కడ ఉన్నారు అనేసి అన్నారు కదా! ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు?
అంటే నేను ఇక్కడ వచ్చి టూ డేస్ అవుతుందండి ఇక్కడ.
టూ డేసా?
టూ డేస్ అవుతుంది.
ఓహో!
సో బాగుంది, ప్లేస్ అంతా బాగుంది.
హ్మ్.
సో మళ్ళీ వస్తాం మేము, మళ్ళీ చూడడానికి.
అవునా? ఆ!
Yes, బాగానే ఉంది.
మామూలుగా అండమాన్‌లో ఉన్నామనేసి అన్నారు కదా! మీరున్నారా?
మేమున్నాము. తనొచ్చి ఫ్రెండ్
నేను చెన్నైలో ఉంటాను.
ఆ!
చెన్నై నుండి వచ్చారు.
చెన్నై చెన్నై చెన్నైలో ఉంటాను.
చెన్నై మీరు.
ఆ!
ఓకే. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు?
మేము ఇక్కడికొచ్చి ముప్పై సంవత్సరాలు అవుతుందండి.
ముప్పై అవుతుంది. ఓహ్! ఆ!
రికార్డ్ చేస్తున్నారు.
ఆ! అండమాన్‌లో అయితే ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నారు మీరు ఇక్కడే. ఆ! ఏం చేస్తున్నారు? మీ పేరెంట్స్ ఇక్కడ వచ్చినా?
లేదండి. పేరెంట్స్ అంతా ఊర్లో ఉంటున్నారు.
ఆ!
హస్బెండ్ ఉన్నారు ఇక్కడ.
ఓహ్!
ఆ! జాబ్ పరంగానే ఉన్నారు.
ఆ! తను ఏం జాబ్ చేస్తారు?
పోలీస్ డిపార్ట్‌మెంట్ అండి.
Police. Okay. Okay. Thirty years నుంచి ఉన్నారంటే మీకు చాలా అనుభవాలుంటాయి ఇక్కడ. అన్నీ సునామీలో కూడా ఉన్నారు వాళ్ళు.
ఖచ్చితంగా ఏ సునామీలో కూడా ఉన్నారు కదా, సునామీ కూడా వాళ్ళు ఫేస్ చేస్తున్నారు, సునామీ కూడా ఫేస్ చేస్తున్నారు. So they got more experience.
ఆ! ఆ! సునామీ అప్పుడు ఎలా ఉండింది?
అయ్యో! అది చెప్పలేమండి.
చెప్పలేము. అంటే ఒక ఒక అంచు వరకు వెళ్ళిపోయారు వాళ్ళు, డెత్ అంచు వరకు వెళ్ళిపోయి వచ్చారు.
ఆ! అయ్యో! అయ్యో!
అంటే ఈ రోజు ఇంతవరకు ఇలా చూస్తామని కూడా అనుకోలేదు ఆ రోజు.
అనుకోలేదు. ఆ సునామీ అప్పుడు. ఆ!
సునామీ అప్పుడు.
అంత ఎక్కువగా ఉండింది సునామీ.
యాక్చువల్గా సునామీ తర్వాతే సునామీ తర్వాత ఇప్పుడు ఇంత డెవలప్మెంట్ ఏదైతే అయిందో, సునామీ తర్వాత ఈ డెవలప్మెంట్ అయింది అన్నమాట.
హ్మ్. ఆ! <laughs> చాలా డెవలప్ అయింది ఇక్కడ.
సో
ఆ!
సో
అంటే ఎందుకు ఇట్లా రేకుల షెడ్‌లే ఉంటాయి అన్నీ? ఇండ్లు అన్లే మనలాగా ఇప్పుడు ఆంధ్రాలాగా ఉండవు.
అంటే ఇక్కడ ఎక్కువ ఏంటంటే ఎర్త్క్వేక్స్, ఐలాండ్స్ కదా,
ఐలాండ్స్ కదా!
ఆ!
ఐలాండ్స్ ఎర్త్క్వేక్స్ వస్తుంటాయి.
ఆ!
వాటికి అనుగుణంగా ఏంటంటే ప్లాన్ చేసుకున్నారు ఇలా.
ఓహో!
ఇక్కడ డిజైన్ అలా.
దానివల్ల ఇట్లుంటాయి.
అవును,
కానీ చాలా అన్ని ప్లేసులు మీరు చాలా సార్లు చూసింటారు కదా!
ఆ! అన్నీ చేసామండి. అంటే వేరే ఐలాండ్స్ కొంచెం వరకు వెళ్ళలేదు.
ఆ!
ఇక్కడ హెవలాక్‌కి వెళ్ళాం.
ఆ!
నెక్స్ట్ ఇక్కడ చెప్పండి.
ఇక్కడ తీసుకోండి, ఇక్కడ తీసుకోండి, ఇంటర్వ్యూ తీసుకోండి, ఇంటర్వ్యూ చెప్పండి.
చెప్పమ్మా చెప్పు. చెప్పు.
What is your
నాకు తెలియదు అది.
ఆ! చెప్పు, ఏమేమి చూసావు? ఏమి ఇక్కడ?
ఇక్కడ ఏం చూడలేదండి.
ఆ!
సెల్యులర్ జైల్ చూసినాం, రాస్, హ్యావ్లాక్, నీల్ అవన్నీ చూసినాం.
ఆ! హ్మ్. హ్మ్. ఆ! ఆ!
అంతే ఇంకా.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నావమ్మా ఇక్కడున్నావా?
ఇంకా ఎక్స్ప్లోర్ చేయాలి.
తను తను ఇక్కడ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి ఉంటున్నారండి ఇక్కడ.
ఆ!
ఫిఫ్టీ ఇయర్స్ నుంచి ఉంటున్నారు.
ఫిఫ్టీన్ కాదు, twenty five twenty five years అయింది.
fifty తనకి తనకి ట్వంటీ కూడా కాలేదు ఇంకా ఫిఫ్టీ ఇయర్స్ అంటే ఎట్లా?
అదే మరి జోక్ అంటే అదే మరి.
ఆ! హ్మ్. అంటే తను పుట్టింది ఇక్కడేనా?
ఆ! ఇక్కడే పుట్టారండి.
ఓహో! మీ అమ్మాయి.
మా అమ్మాయి.
ఆ! తను ఏం చదువుతారు?
అయిపోయింది, స్టడీ అయిపోయింది, జాబ్లో ఉంది.
స్టడీ అయిపోయింది. జాబు. హ్మ్. ఏమో బీటెకా?
అయిపోయింది.
అయిపోయింది. ఇక్కడే జాబ్ చేస్తున్నారు. కానీ ఇక్కడ జాబ్స్ అన్నీ ఎలా ఉన్నాయమ్మా?
గవర్నమెంట్ సర్వీస్.
సాఫ్ట్‌వేరు అవన్నీ ఎలా ఉంది?
సాఫ్ట్వేర్ అలాంటివి ఏమి ఉండవండి ఇక్కడ.
ఆ!
మోస్ట్లీ సర్వైవల్ అంటే గవర్నమెంట్ జాబే చేయాలి.
గవర్నమెంట్ జాబే.
ప్రైవేట్ అంటే టూరిజంలో ఉంది.
హ్మ్.
ఇంకా స్మాల్ స్మాల్ కంపెనీస్ కంపెనీస్ కూడా అన్ని ప్రైవేట్ బిజినెస్ అంతే.
ఓహో!
ఎస్ ఎస్
ఓహ్! చాలా అంటే బావుంది ఇక్కడ అండమాన్. మీకు బాగా నచ్చింది.
ఆ! మాకు నచ్చింది. వాతావరణం బావుంటుంది.
ఆ! అదే.
కూల్‌గా ఉంటుంది.
అదే. చాలా ఎక్కడ చూసినా అవునవును.
ఎక్కడ చూసినా చక్కటి ప్రకృతి అందాలు.
ప్రకృతి. ఆ!
చాలా బావుంటాయి.
ఎక్కడ చూసినా గ్రీన్‌గా మంచి గాలి.
గాలి.
ఆ!
అంటే ప్ర- ప్రకృతిని ఇష్టపడే వాళ్ళు అండమాన్ ఇష్టపడతారు.
అవును.
మేము ఇంకా
సింపుల్గా చెప్పాలంటే,
అదే. అదే.
చాలా హ్యాపీ అవుతున్నాం.
ఎందుకంటే ఇక్కడ చూస్తే
ఆ!
ఇంకా మాకు మాకు చాలా ఇష్టం కాబట్టి.
ఎక్కడ
అంటే వెజిటబుల్స్ అవన్నీ కూడా కొంచెము రేట్
కాస్ట్లీ.
చాలా కాస్ట్లీ.
ఎక్కువ అనేసని అంటారు కదా!
అంటే అన్నీ షిప్ మీద వస్తాయి. లేదంటే ఫ్లైట్‌లో వస్తాయి.
కాబట్టి. ఆ!
దాని కాస్ట్ పడుతుంది.
అదే. అదే.
దానివల్ల.
హ్మ్.
అంటే ఇక్కడ లివింగ్ కాస్ట్ వచ్చి చూసుకుంటే మీకు ముంబైతో ఈక్వల్గా ఉంటుంది. ముంబైలో మనకుండే లివింగ్ కాస్ట్కి ఇక్కడికి ఈక్వల్, దానికన్నా హయ్యర్గానే ఉంటుంది అనుకుంటున్నాను తెలిసి.
హ్మ్. ఓకే. ఓహ్! అది ఇది సేము. ఆహాహా!
హ్మ్. బా
సీజన్ బట్టి వర్షాలు ఇవన్నీ అయితే ఇంకా ఎక్కువ అవుతాయి.
ఆహా!
కాయగూరలు.
ఆ!
మేము ఏ ఏ- ఎప్పుడు రిలీజ్ చేస్తారు ఇది మాకు?
మీ ఇదే
ఏ ఏ ఛానల్ మీరు చూడాలి చెప్పండి.
Blossom. కనిపెట్టేస్తారు.
ఓ YouTube channel aunty.
అచ్చా, యూట్యూబ్ ఛానలా?
మాది చిత్తూరండి.
మేము చిత్తూరు పక్కనే, నెల్లూరు బ- నెల్లూరు, చిత్తూరు, చెన్నై చెన్నై.
నెల్లూరా? చెన్నయ్యా? చెన్నై దగ్గరే కదా! చెన్నై నుంచే వస్తాం మేము ఇట్లా. ఆ!
Good good good.
Chittoor నుంచి చెన్నైకెళ్ళాము. చెన్నై నుంచి ఇట్లా వచ్చాము అంతే.
చిత్తూరు ఏంటంటే బ్రో, అంటే దానికి ఒక ప్లే ఇది ఉంది, గాడ్స్ ప్లేస్ అయితే అంటారు. లైక్ చాలా టెంపుల్స్ ఆంధ్రాలో చూసుకుంటే చిత్తూరులో ఎక్కువ టెంపుల్స్ ఉంటాయి కదా, ఇది కరెక్టే కదండి?
ఆ! ఆ!
చిత్తూరులో ఎక్కువ టెంపుల్స్ ఉంటాయి.
టెంపుల్స్ ఉన్నాయి. ఆ! తిరు తిరుపతి బాలాజీ టెంపులు ఎక్కువగా. ఆ!
ఓకే, హ్యాపీ అండి.
ఎక్కువ టెంపుల్స్ అన్నీ ఉన్నాయి.
ఓకే, మనకి ఇప్పుడు అన్బోర్డ్ బోర్డింగ్ అవుతాం.
ఆ! అయిందా? ఆ!
చాలా thank you.
Thank you. Thank you so much.
చాలా హ్యాపీ అండి మీతో మాట్లాడినందుకు.
Okay.
Okay.
వచ్చారు. మా మా పేరెంట్స్ అయితే మాది శ్రీకాకుళం డిస్ట్రిక్ట్.
అమ్మా, మీది ఏ ఊరమ్మా? ఆ!
మేము ఉండేది ఇక్కడే అండమాన్ నికోబార్ ఐలాండ్‌లో.
ఇక్కడే అండమాన్‌లో. ఓహ్!
మా పేరెంట్స్ వచ్చి నైన్టీన్ సెవెంటీ టూలో వచ్చారు.
హ్మ్.
కానీ మా పుట్టడం పెరగడం nineteen seventy seven, nineteen eighty one నాది.
హ్మ్. హ్మ్.
మా చెల్లిది నైన్టీన్ ఎయిటీ త్రీ, మా తమ్ముడు నైన్టీన్ ఎయిటీ సిక్స్.
హ్మ్.
మా పెరగడం, పుట్టడం, మా చదవటం అన్నీ ఇక్కడే అయ్యాం. మా మ్యారేజ్ అయ్యాక మేము గుజరాత్ వెళ్ళాం. కానీ మా పేరెంట్స్ ఇక్కడే ఉన్నారు.
ఇక్కడే ఉన్నారు.
మా నాన్నగారికి జాబ్ ఇక్కడ.
ఓహ్! ఏం జాబు?
మా తమ్ముడికి Job చతాం, Government job చతాంలో చేస్తున్నాను.
Government job. ఆ!
స్వామిల్ చాలా పెద్ద మిల్ ఇక్కడ. అది అది చూడవలసింది ప్లేస్ ఇక్కడ.
ఓహ్! హ్మ్. హుహు.
మా చెల్లి వాళ్ళ హస్బెండ్ కూడా ఇక్కడే జాబు. తను ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఆఫీస్లో తను చేస్తాడు.
హుహు. హ్మ్.
మా తమ్ముడు కూడా ఇక్కడ రోస్ ఐలాండ్లో జాబు తనకి, ప్రైవేట్ జాబ్, కానీ వన్ థర్డ్ అయ్యింది మా తమ్ముడికి.
హ్మ్. హ్మ్. సో, మీ ఫ్యామిలీస్ అందరూ అంతా ఇక్కడే ఉన్నారు.
మా ఫ్యామిలీ అందరూ ఇక్కడ ఉన్నారు. మా చెల్లె రూపా ఇటు చూడు, నిల్చో.
ఆ! <chuckles>
మా చెల్లెలు, మా తమ్ముడు వాళ్ళ వైఫ్, మా అమ్మగారు.
హాయ్. ఆ!
లేకమ్మ నిల్చో అమ్మ. మా ఆయన గారు అక్కడ ఉన్నారు కానీ తను ఫోన్లో మన మా పిల్లలు అక్కడ ఉన్నారు, పిలుస్తున్నాను.
నమస్తే. ఓకే. ఆ! ఉన్నారా? <laughs> ఆ! వీళ్ళెన్ని సంవత్సరాల నుంచి ఉన్నారమ్మా?
బా లడ్డు, వీళ్ళు కూడా మా పుట్టడం నుండి వీళ్ళు ఇక్కడే ఉన్నారు.
ఇక్కడే. ఆహా!
లడ్డు ఇద్దరు వచ్చారు,
మేము ఇక్కడే ఉన్నాం ఆంటీ.
ఇప్పుడు ఉండేది ఇక్కడే.
ఇక్కడే ఉండేది.
ఆ, మేము ఇక్కడే ఉన్నాం. మా ఆయనకి జాబ్ ఇక్కడ.
ఆహా! హాయ్.
మా తమ్ముడు వాళ్ళ పాప తను ఇక్కడే చదువుతుంది, ఫోర్త్ స్టాండర్డ్.
ఆ! ఓకే.
గ్రహీత.
మీ మీ పేరు నాన్న?
My name is my name is Grahita board
okay. <laughs>
My name is Praita. I study in
okay.
modern school.
<chuckles> అంటే మీరు రోస్ ఐలాండ్‌లో ఉన్నారా మీరు?
అంటే ఉన్నారంటే మా తమ్ముడు అక్కడ జాబ్ చేస్తున్నాడు.
అదే. అదే.
ఇప్పుడు అక్కడ కానీ అందరికి గవర్నమెంట్ జాబ్.
అంతా గవర్నమెంట్ జాబే ఇక్కడ. ఆహా! అంటే మీకు ఇక్కడ శ్రీకాకుళము దగ్గరా మీకు?
మా శ్రీకాకుళం డిస్టిక్ మాది. డిస్టిక్ మాది.
ఆహా! ఎ ఎంత సేపు పడుతుందమ్మా మీకు journey?
Journey three days, three days Visakhapatnam నుంచి షిప్లో అయితే త్రీ డేస్, ఫ్లైట్లో అయితే వన్ డేలో, అంటే హాఫ్ డే, త్రీ ఫోర్ అవర్స్లో వచ్చేస్తాం.
ఆ! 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 One day. ఆహా! Two hours.
Two four two three అవర్స్లో వచ్చేస్తాం డ్రైవర్లకి.
అంటే మీరు నేరుగా వైజాగ్‌కెళ్తారు ఫ్లైట్‌లో.
एबरडीन हार्बर हम लोग को ड्रॉ हम लोग ड्रॉप करेंगे शाम को।
హ్మ్.
వైజాగ్ టూ అవర్స్. వైజాగ్ మేము మా పలాస వెళ్ళాలంటే ఫైవ్ అవర్స్.
ఫైవ్ అవర్స్‌లో వెళ్ళిపోద్దాం.
ఓన్ మా I mean ఇంటికి వెళ్ళాలంటే ఫైవ్ అవర్స్.
మీరు ఎక్కువ బోట్‌లో వెళ్తారా? ఫ్లైట్‌లో వెళ్తారా?
లే ఫ్లైట్‌లో జర్నీ మా
ఫ్లైట్లో అంటే మనకి ఏది వీలైతే అది, ఏది వీలైతే అది.
ఫ్లైట్‌లోనే జర్నీ.
వీలైతే అది.
ఒక్కొక్కసారి ఫ్లైట్లో వెళ్తాం, ఒక్కొక్కసారి షిప్లో వెళ్తాం.
షిప్‌లో అయితే కొద్దిగా ఇలా ఉంటది కాబట్టి త్రీ డేస్ అవుతుంది. చాలా ఎక్కువ ఇబ్బందిగా ఉంటుందని ఇప్పుడు ఫ్లైట్‌లో వెళ్తున్నారు.
ఆ! ఆ!
మా చిన్నతనంలో అయితే మేము ఎక్కువ షిప్‌లో జర్నీ చేసేవాళ్ళం.
ఓహో!
ఇప్పుడు ఎక్కువ ఫెసిలిటీస్ అప్పుడు లేకుంది కదా షిప్‌లో.
హ్మ్.
ఇప్పుడు ఫెసిలిటీస్ ఎక్కువగా ఉన్నాయి.
హ్మ్.
పర్వాలేదు కాబట్టి ఫ్లైట్‌లో వెళ్తున్నాం.
అవును.
ఇప్పుడు మేము వచ్చాక కూడా ఫ్లైట్‌లో వచ్చాం. ఇప్పుడు మేము ట్వంటీ ఫోర్త్‌కి వెళ్ళిపోతాం గుజరాత్.
ఓహో! హ్మ్. హ్మ్. <laughs>
గాడి
thank you మా.
ఓకే ఆంటీ గారు. Thank you.
<laughs>
ఏదైనా సరే. హ్మ్. మాకైతే ఆహ్, షిప్‌లో, ఫ్లైట్, రోడ్‌వే మాకెక్కువ గుజరాత్‌లో. అక్కడ బో చాలా షిప్పింగ్ లైన్స్ ఎక్కువ.
హుహు.
ఎందుకంటే బిజినెస్ కోసం హ్మ్. వేరేనుంటది. ఆహ్, ఎక్స్‌పోర్టింగ్, ఇంపోర్టింగ్‌కి చాలా బావుంటది ఫెసిలిటీ. మా వారు చేస్తే షిప్పింగ్ లైన్‌లోనే.
ఓహో!
మా ఇద్దరు అమ్మాయిలు కూడా. మా పెద్దమ్మాయి చేసేది న్యూజిలాండ్ కంపెనీ బ్రాంచ్ ఇక్కడుంది.
హుహు.
మా చిన్నమ్మాయి కా చేసేది ఇక్కడ షిప్పింగ్ లైన్, కాదంటే కేరళకి వాళ్ళు.
అంటే బీటెక్ అట్లా చేసారా? ఎట్లా?
లేదు. ఇక్కడ బీకామ్ అయిపోయినా సరే తీసుకుంటారు.
బి జాబ్స్ వస్తాయి.
ఆ జాబ్స్ వచ్చేస్తాయి. అంటే ప్రైవేట్ కంపెనీస్ కదా!
ఓహ్!
షిప్పింగ్ అంటే ఇప్పుడు సిక్స్ మంత్స్ షిప్‌లో
షిప్‌లో ఉండరు. షిప్ పైన చేసేది వాళ్ళు ఎక్స్‌పోర్టింగ్, ఇంపోర్టింగ్ కాబట్టి అక్కడ నుండి అప్ అండ్ డౌన్ అవుతాయి కానీ అది దాని లైన్ రూట్ వేరు దానిది. అలాగా. అన్నిటికంటే పెద్ద పోర్ట్ ఉంది కండ్లా పోర్ట్. They Deen Dayal Sharma. అంటే ముందు కండ్లా పోర్ట్ ఉండేది. పేరు ఇప్పుడు మార్చేశారు. దీన్ దయాళ్ శర్మ పెట్టేశారు. ఇప్పుడు ఎలా ఇప్పుడు మన ఐలాండ్ పేరు చేంజ్ చేసేసారు. అలాగే పోర్ట్ కూడా పేరు మారిపోయింది. అండ్ మన స్టేట్‌లో అంటే మన ఇండియాలో మొత్తం పెద్ద పోర్టులు విశాఖపట్నం, ముంబై, మళ్ళీ సే థర్డ్ ఇది కండ్లాది గుజరాత్‌ది. అంటే గుజరాత్‌లో రెండు ఉన్నాయి. ముంద్రా పోర్ట్, మళ్ళీ కండ్లా పోర్ట్, దీన్ దయాళ్.
హుహు.
ముంద్రాలో కూడా చాలా పెద్ద పోర్ట్ ఉంది. ఆయిల్ కంపెనీస్ అని చాలా కంపెనీస్ ఇక్కడ ఉన్నాయి. అన్ని ప్రతి ఒక్కటి ఇక్కడ నుండి ఎక్కువ ఎక్స్‌పోర్టింగ్. చాలా అంటే చాలా. అంటే దానికి ఇప్పుడు మినిమమ్ మనం చెప్పలేం. అలా ఉన్నాయి <chuckles> కంపెనీస్. అక్కడ సిస్టమ్ ఖాళీ గుజరాతీ సబ్జెక్ట్ ఉంటది కాబట్టి మా తెలుగోళ్ళమందరము మనం ఇంగ్లీష్ మీడియంలో పిల్లల్ని చదివించాలి.
అవునవును.
ఎందుకంటే బయట స్టేట్ నుంచి గుజరాతీ మనం వెళ్తే మనం మనకేం పనికిరాదు కాబట్టి.
అవును.
అందుకే మా అమ్మాయిలిద్దరూ ఇంగ్లీష్ మీడియంలో చదివి ఇద్దరు మాకు పాపలే.
హ్మ్.
మేము అక్కడ ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అవుతుంది గుజరాత్‌లో ఉన్నాం ఇప్పుడు మేము.
అంటే ఇద్దరు జాబ్ చేస్తన్నారు.
మా వారు, మా ఇద్దరు అమ్మాయిలు.
ఓహ్!
నేను హౌస్ వైఫ్. నేను ఎడదాన్ని.
అదేలే వాళ్ళు ముగ్గురు చేస్తన్నారు.
ఆ ముగ్గురు చేస్తున్నారు జాబు.
ఇంకా మ్యారేజ్ కాలా పిల్లలకి.
లేదు, అమ్మాయిల కంటే సంబంధాలు ఇంకా రావట్లేదు.
ఆ! ఆ!
<chuckles> సెట్ అవ్వట్లేదు.
<laughs> అదే. అదే.
పెద్ద అమ్మాయికి. మేమైతే రెడీగా ఉన్నాం.
ఆ!
సంబంధం వస్తే చేసేస్తామని.
ఆ!
కానీ సంబంధం అవ్వట్లేదు. సెట్ అవ్వట్లేదు మా అమ్మాయికి. ఇందాక చూపించి మీరు చూడలేదు కదా మా అమ్మాయిల్ని.
నేను
మాట్లాడు. ఆహా! లేదు.
అచ్చా!
నేను చెప్పేది వే ఆఫ్ లైఫ్ ఎట్లుంటది?
ఇక్కడ ఇక్కడికి అక్కడికి way
ఏంటి అంకుల్ గారు?
Way of life ఇక్కడ
of life
అచ్చా!
ఎలా ఉంటుంది?
య అక్కడ ఇక్కడ?
ఇక్కడ అండమాన్‌లో.
ఇక్కడ.
ఇక్కడ చాలా బావుంటుంది. కానీ ఇక్కడ చాలా కాస్ట్ అండి అండమాన్‌లో.
అవునా? కాస్ట్లీ అదే అదే.
చాలా కాస్ట్. ఇక్కడ హండ్రెడ్ రూపీస్ దొరికింది అక్కడ మాకు ట్వంటీ ఫైవ్, థర్టీ రూపీస్ లేదా ఫిఫ్టీ ఎక్కువ ఎక్కువ.
అదే.
కానీ ఇక్కడ డబుల్ చార్జ్ ఇక్కడ. ఎందుకంటే ఎక్స్‌పోర్ట్ అయ్యి వస్తాయి కాబట్టి ఇక్కడికి. అండమాన్ నికోబార్‌లో చాలా కాస్ట్. లైఫ్ చాలా కాస్ట్.
హుహు.
కాదంటే ఇక్కడ స్కూల్స్ గవర్నమెంట్‌వి ఉన్నాయి. హాస్పిటల్ గ్రో గవర్నమెంట్స్ కాబట్టి కొద్దిగా హెల్ప్‌ఫుల్. మాకక్కడైతే స్కూల్స్ ప్రైవేట్‌వి గుజరాత్‌లో. కాబట్టి ఆ లైఫ్‌కి, ఈ లైఫ్‌కి చాలా డిఫరెంట్. చాలా అంటే చాలా ఎక్కువ.
అంటే ఎక్కువ ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్సే ఉంటాయి.
సెంట్రల్ కాబట్టి జాబ్స్ ఎక్కువ గవర్నమెంట్ జాబ్.
హ్మ్. హ్మ్.
ప్రైవేట్ కంపెనీస్ ఏం లేదు.
హ్మ్.
చదువుకున్న అమ్మాయిలైతే, అబ్బాయిలైనా బయటికే వెళ్ళిపోవాలి.
హ్మ్.
ఆ చదువుది కూడా బెంగుళూరు, చెన్నై, విశాఖపట్నం, హైదరాబాద్ అక్కడ.
హ్మ్.
ఇక్కడే పెద్ద పెద్ద కాలేజెస్ లేవు. యూనివర్సిటీస్ లేవు. అలా అనేసి బయటకి అందరూ వెళ్ళిపోతున్నారు. ఇక్కడ చదువుకోవాలన్నా పేరెంట్స్ గవర్నమెంట్ జాబ్ ఉంది కాబట్టి అక్కడ ఎక్కువ చదివిస్తున్నారు.
హ్మ్.
మన సెంట్రల్ నుంచి ఇప్పుడు ఆ ప్రతి స్టేట్‌కి చాలా ఎక్కువ లాభం.
హ్మ్.
ఎక్కువ బెంగుళూరు, చెన్నై చాలా ఎక్కువ. ప్రతి పిల్లలు అక్కడే చదువుతున్నారు ఇప్పుడు. మెడికల్ కాలేజ్ అని, ఇంజినీర్ అని, డాక్టరీ అదే ఇది లాయర్‌ది.
అదే. హ్మ్.
అంటే ఇక్కడుంది ఎల్ఎల్‌బి చేస్తున్నారు. చాలా తక్కువ అలా. బాకీ కాలేజెస్ అంటే బయటే కదా వీళ్ళకి. ఇలా Andaman <chuckles> thank you so much అండి.
Thank you for your sharing మా. <laughs> Thank you.
మాకు చాలా చిన్న వయసులో పెళ్లయిపోయింది మాకు కూడా.
ఆ!
ఫిఫ్టీన్ ఇయర్స్‌లో మా పేరెంట్స్ చేసేసారు.
ఆ!
అంటే మంచి సంబంధం. మా వారు చాలా మంచోరు.
అదే. అదే.
<chuckles> అందుకని మా పేరెంట్స్ వేగ అంటే అప్పుడు జనరేషన్‌కి కొద్దిగా వేగం. ఇప్పుడు జనరేషన్‌లో పేరెంట్స్ అర్థం చేసుకుంటారు కాబట్టి కొద్దిగా పెళ్ళిళ్ళు కొద్దిగా లేటు చేసేసారు కదా!
అవునవును. నా నాకు అట్లే చేశారమ్మా ఫిఫ్టీన్ ఇయర్స్‌లో.
అచ్చా! <chuckles>
<laughs>
మీరు ఇంటికి రండి. మీకు తీసుకెళ్తాం ఇంటికి ఈరోజు.
ఆ!
<chuckles>
<laughs> లేదు ప్యాకేజింగ్ అంతా వచ్చాము గదా! మేము బంధువులే వచ్చాము అయిపోతుంది.
ప్యాకేజ్ అయిపోతది. మళ్ళీ తీసుకొని వెళ్లరు కదా!
నైట్ ఉంటాం ఇక్కడే.
అచ్చా!
ఆహ్, బ్లూ సీ హోటలు ఇక్కడ.
హోటల్.
ఆ!
అచ్చచ్చా!
అది. రేపు మార్నింగ్ ఎళ్ళిపోతున్నా ఫ్లైట్‌కి.
రేపు మార్నింగ్ వెళ్ళిపోతున్నారా?
హ్మ్. <laughs> ఆ!
అయితే నైట్ ఇంటికి తీసుకెళ్తాం మిమ్మల్ని.
పర్లేదులే.
అంకల్ గారు మీరేనా?
ఆ!
ఆ! అవును.
అచ్చా! మీ ఇద్దరేనా?
ఆ!
సో, ఇంటికి రండి ఈరోజు.
లేదు. సెవెంటీన్ మెంబర్స్.